ఇవాళ మనం లైవ్లో కాన్సెప్ట్ ఏంటి అనేది దయచేసి వీడియో క్లియర్గా చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూస్తే మీకు కంటెంట్ ఏంటనేది అర్థమవుతుంది. మనం మన పొలానికి వాడుతున్న మందులు ఏంటివి, ఎరువులు ఏంటి, ఎన్ని దఫాలు మందు వేసాము, ఇలా ప్రతి ఒక్కటి కంటెంట్ అయితే మీకు అర్థమవుతుంది. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నా కామెంట్ చేయండి, లైక్ చేయండి. రైతు వ్యవసాయం ఛానల్ అండి మనది. రైతు వ్యవసాయం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కటి నేను మీకు చూపించి మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హాయ్ నవీన్ రెడ్డి, నవీన్ రెడ్డి గారు క్రెడిట్ నవీను నీ మెసేజు మళ్ళీ చేయవా? ఆ మెసేజ్ ఏంటో నాకు అర్థం కాలేదు, మళ్ళీ మెసేజ్ చేయవా? మెసేజ్ ఏంటో నవీను ప్లీజ్ మళ్ళీ చేయవా? ఒంగోలు, ఒంగోలులో ఉన్నావా? ఓకే. హాయ్ నాన్న నిఖిల్. ఎగ్జామ్ టైం అవ్వలేదా నాని? ఇంకా నాని ఎగ్జామ్ టైం అవ్వలేదా? కాలేదా? ఇవాళ మన మిరప తోటకి అయితే మనం చల్లుకుంటున్న ఎరువు బస్తాలు ఏంటి అంటే 20-20-0-13. దీంట్లో ఉన్న టెక్నికల్ ఏంటనేది ప్రతి ఒక్కటి డిస్క్రిప్షన్లో ఇస్తాను. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి.